హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడే tips షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, మనం ఇళ్ళలో అయితే రెగ్యులర్గా టీ పెట్టుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నైంటీ పర్సెంట్ టీ తాగే అలవాటు ఉంటుంది. సో ఇక్కడ టీ తాగాక మనం ఏం చేస్తామో, ఆ టీ గిన్నెని వెంటనే కడగకపోయినా సింక్లో పడేస్తూ ఉంటాం కదా. సో దీన్ని అయితే వాటర్ పట్టేసి నానుతుందని వాటర్ పట్టేసి మనం ఇలాగే పెట్టేస్తాం. దాంట్లో టీ పౌడర్ అంతా అలాగే ఉంటుంది. ఇది పాలతో మిక్సింగ్ అయి ఉంటుంది కాబట్టి మనం ఇలాగా వాటర్ పట్టి సింక్లో పెట్టడం వల్ల చిన్న చిన్న సన్నని ఈగలు తిరుగుతూ ఉంటాయి కదా, ఫ్రూట్ ఫ్లైస్ అంటూ ఉంటాము. సో అలాంటివి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా గ సింక్ అంతా కూడా గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. ఇంకా మనము ఇది ఇలాగే కడిగినా సరే లోపలికి ఆ టీ పౌడర్ అంతా లోపలికి వెళ్ళిపోయి పైపులలోకి ఆ కింద జాలి దగ్గర కూర్చొని మొత్తము మళ్ళీ వాసన అనేది పైకి వస్తూ ఉంటుంది ఆ జాలిలో నుండి. సో అట్లా అవ్వకుండా మీరు ఎప్పుడు కానీ టీ గిన్నెని సింక్లో వేసే ముందు అప్పుడే కడిగినా పర్వాలేదు, లేదంటే మళ్ళీ తర్వాత కడిగే, లేదంటే పని మనిషి వచ్చి కడుగుతుందని అట్లా పెట్టుకుంటూ ఉంటారు కదా, అట్లా నానబెట్టే వాళ్ళైనా కూడా ఫస్ట్గా వాటర్ పట్టేసి దాన్ని అయితే ముందు మీరు ఈ టీ పౌడర్ని వడగట్టేసేయండి. టీ పౌడర్ అనేది జాలిలోకి వెళ్లకుండా ఇలాగా చేసేయండి. మీరు అప్పుడే కడిగినా పర్వాలేదు, లేదంటే మళ్ళీ కడిగే గిన్నెలకైనా కూడా ఇలాగ టీ పౌడర్ని సపరేట్ చేసేసి ఇలా వడకట్టేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయి పైన టీ పౌడర్ మిగులుతుంది కదా, దీన్ని అయితే మీరు డస్ట్బిన్ ఎలాగో పెట్టుకొని ఉంటారు కదా, సో ఆ డస్ట్బిన్లోకి టీ పౌడర్ని అంతా కూడా వేసేసుకోండి నీట్గా. ఇలా వేసుకుని ఇప్పుడు కావాలంటే వాటర్ పట్టేసి పెట్టుకోండి. మీకు అలాంటి పురుగులు, చిన్న చిన్న పురుగులు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. అవి ఏంటంటే ఒకసారి ఒకదాని మీదకి వచ్చాయంటే ఇంకా మిగిలిన అన్నిటి మీద వాళ్తూ ఉంటాయన్నమాట. చిరాకు చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ ఏం ఫుడ్ పెట్టినా కూడా అన్నిటి మీద, గిన్నెల మీద, మూతల మీద అవి కనపడతా ఉంటే గలీజ్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో అయితే గ్రేప్స్ మనం తెచ్చుకుంటూనే ఉంటాం కదా. సో గ్రేప్స్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కూడా మనం రెగ్యులర్గా అలవాటు చేయాలి. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అయినా లేదంటే ఇలా మనకి హెల్త్కి మంచి చేసే ఫ్రూట్స్ తప్పకుండా పిల్లలకి అలవాటు చేయాలి. బయట నుంచి కొనుక్కొచ్చే స్నాక్స్ కన్నా ఫ్రూట్స్ ఇవ్వడం చాలా మంచిది కదా. సో వీటిని అయితే గ్రేప్స్కి ఎక్కువ ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తారు కాబట్టి వీటిని పిల్లలు ఏదో ఊరికే వాటర్ కింద పెట్టేసి కడిగి తినేస్తూ ఉంటారు. అక్కడ పెట్టేశామంటే కొంతమంది అయితే కడగకుండా అలాగే తింటూ ఉంటారు. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు. సో మనం ఫస్ట్ మార్కెట్ నుంచి తేయగానే వాటికి సరిపడినన్ని వాటర్ పట్టేసుకొని దాంట్లో మా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగా నానబెట్టేసేయండి. నీళ్ళల్లో అట్లా వదిలేసేయండి. అంటే మొత్తం అవి పూర్తిగా మునిగేలాగా పెట్టుకోండి. ఇలా నానిన తర్వాత మాత్రమే వీటిని మీరు పక్కకి మంచిగా ఒకసారి ఇట్లా వాష్ చేసి తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ పైన కానీ లేదంటే ఒక పేపర్ పైన కానీ ఇలా పెట్టేసుకున్నారంటే వాటర్ అంతా పీల్ చేస్తుంది. ఆ ఒక్క గ్రేప్ కూడా పాడయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇంకొకటి వాళ్ళు పిల్లలకి ఇంకా వాళ్ళు డైరెక్ట్ తీసుకొని తినేసేయచ్చు అనమాట.
మనకి కూడా ఎప్పుడు పడితే అప్పుడు కడిగి తినే పని లేకుండా ఈజీగా అయిపోతూ ఉంటుంది. ఎక్కడైనా పాడైంది ఉంటే ఇక్కడ కడిగే టైంలో తీసి పక్కన పెట్టేసుకున్నారంటే నీట్గా ఉంటాయి. ఇంకొకటి, ఇలా గ్రీన్ గ్రేప్స్ కాకుండా కొంచెం అప్పటికప్పుడు తినాలంటే కొద్దిగా ఎల్లోగా మాగిన పండ్లు అయితే స్వీట్గా ఉంటాయన్నమాట. ఇలా బాగా గ్రీన్ ఉండేటివి కొంచెం పుల్లగా ఉంటాయి, పిల్లలు కొంచెం తినడానికి ఇష్టపడరు. అప్పటికప్పుడు తినేదానికి కొన్ని కొన్ని నిల్వ ఉండేదానికి అన్నట్టుగా ఇట్లా చూసుకొని తెచ్చుకోవాలి. తెచ్చుకునే టైంలో ఇలాగ క్లాత్ పైన వేసి పెట్టేస్తే అస్సలు పాడవవు ఎన్ని రోజులున్నా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే గుడ్ నైట్ రీఫిల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. ఈ రోజుల్లో దోమలు ఎక్కువ కాబట్టి సిటీస్లో టౌన్స్లో ఉండే వాళ్ళకైతే ఇది మస్ట్ అండ్ should అయిపోయింది. ఎందుకంటే అది లేకపోతే ఇంకా మనం నిద్రపోలేమనేసి. సో ఇంకా ఇది ఇక్కడ చూడండి రీఫిల్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది. ఇలాంటిది వాడాలనుకుంటే కనుక మన ఛానల్లో చాలా వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను రీఫిల్స్ మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది ఒకసారి చూడండి. ఇదైతే ఎండింగ్లో ఉంది చూడండి. దీంట్లో నేను కోకోనట్ ఆయిల్ వేసి అలాగే లవంగాలు వేసేసి ఇంకా వేరే వేసి ప్రిపేర్ చేశాను. ఒకసారి కావాలంటే మన ఛానల్లో చెక్ చేయండి, ఉంటుంది. ఇంకా ఇలా వాడేటివి కాకుండా మనకి రూమ్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్నా, లేకపోతే రూమ్లో గాలి ఎక్కువగా బయటకు వెళ్ళడం లేదు, ఎప్పుడూ కొంచెం స్మెల్ స్మెల్గా ఉంటుంది, ఇంట్లో జ్వరాలు జలుబులు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు అమృతాంజన్ వాసన లాంటివి ఇలాంటివి ఎక్కువ వస్తాయి అంటే లోపల గాలి లోపలనే స్ప్రెడ్ అయ్యే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. గుడ్ నైట్ మిషన్స్ వాడే వాళ్ళకైతే మధ్యలో హోల్ చిన్నగా ఉంటుంది, ఆ మధ్యలోనే ఇలా ఒక పెద్ద కర్పూరం బిళ్ళని పెట్టేసుకోవచ్చు. లేదు ఇంకా వేరే మిషన్స్ వాడే వాళ్ళకైతే ఇలా కొంచెం దగ్గరగా ఆ గ్యాప్కి దగ్గరగా రెండు మూడు బిళ్ళలైనా కూడా పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా హీట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఆ హీట్ నుంచి కర్పూరం కరిగి మంచి స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. మా పిల్లలు దగ్గు జలుబులు ఉండేవాళ్ళు, రాత్రి టైంలో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనకి ఇంకెటువంటి రూమ్ ఫ్రెషనర్స్ అవసరం లేదు, రూమ్ అంతా కూడా ఇల్లంతా కూడా మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటుంది అనమాట. ఇలాగ ట్రై చేయండి. దీని కింద రీఫిల్ అవసరం లేకుండా జస్ట్ పైన కర్పూరం పెట్టుకొని కూడా మీరు మిషన్ ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక బౌల్లో వాటర్ తీసేసుకోండి. ఇండ్లలో ఎక్కువగా క్యాండిల్స్ వెలిగించుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎసెన్షియల్ ఆయిల్స్తో పెట్టుకునే వాళ్ళు కానీ, లేకపోతే క్యాండిల్స్నే ఫ్లేవర్ క్యాండిల్స్ ఉంటాయి కదా అలా పెట్టుకునే వాళ్ళకైనా, లేదంటే మనకి ఇంట్లో ఎవరిమైనా కూడా ఇలాగా ఈ సీజన్లో ఆరెంజ్ పీ తొక్కలు ఎక్కువగా ఉంటా ఉంటాయి ఇండ్లలో, అంటే ఆరెంజ్లు ఎక్కువ తింటూ ఉంటాం కదా, సో ఇలా ఆరెంజ్ తొక్కలు అలాగే రెండు మూడు రోజా పువ్వులు రెక్కలు వేసేసుకొని వాటర్లో మీరు ఇక్కడ చూడండి, మనం దీపావళికి అయితే ఇలాంటి క్యాండిల్స్ వాడుకునే ఉంటాం కదా, అవి ఖాళీ అయిపోయినవి ఉంటాయి, అవైతే లైట్ వెయిట్తో ఉంటాయి. సో అలాంటివి లేకపోయినా పర్వాలేదు, స్టీల్ ప్లేట్ కానీ ఇలాంటివి ఏవైనా యూజ్ చేయండి, పక్కన పడేసినట్టు ఉంటాయి కదా. సో వాటిలో అయినా సరే ఒక కాటన్ తీసుకొని పూతలాగా చేసేసుకొని కొంచెం ఆయిల్ ఏదైనా పర్వాలేదు, దీపానికి వాడుకునే ఆయిల్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఆ పువ్వుతిని వెలిగించుకోండి. ఇది హీట్ అయ్యే కొద్దీ మనకేంటంటే కింద వాటర్ కూడా కొంచెం హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఆ ఆరెంజ్ పీల్స్లో నుంచి అవి మొత్తం కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, అవి నాని వాటర్లోకి వచ్చేస్తూ ఉంటుంది దాని ఫ్లేవర్ అనేది. సో అలా కూడా మనకి మంచిగా రూమ్ ఫ్రెషనర్ లాగా ఉండడమే కాదు, మనకి ఇంట్లో దీపము ఈశాన్యంలో కానీ లేదంటే మన మెయిన్ డోర్ ఎంట్రన్స్కి ఎదురుగా కనపడేలాగా ఇలాగ దీపాన్ని వెలిగించుకోవడం వల్ల ఏదైనా మా దుష్ట శక్తులు అంటే మనకి నరదిష్టి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, సో ఇలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి మనకి బా మంచిగా పనికొస్తుంది అనమాట. ఇది వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా మనకి ఇలా ఒక దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటే ఇంట్లో మనకి మంచి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి పాజిటివ్ ఫీల్స్ ఉంటాయన్నమాట. కాబట్టి ఇంట్లో ఎవరైనా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటే, వాస్తు దో సరిగా లేదు మన ఇంట్లో అనుకుంటే కనుక ఇలా ఒక దీపాన్ని పెట్టుకుంటూ ఉండండి. దీపం అనేది చాలా రకాలుగా మనకి మంచి చేస్తూ ఉంటుంది ఇంట్లో. ఇలా కాకుండా మీరు కొంచెం కర్పూరం కూడా వేసుకోండి. ఇదైతే మనకి నరదిష్టి నుంచి చాలా బాగా పనిచేస్తుంది. సో ఒకసారి ఇలాగా ట్రై చేయండి, మీకు వర్కౌట్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా ఇదైతే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఇంట్లోకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేనైతే ఇక్కడ కొంచెం కంఫర్ట్ వేస్తున్నాను అనమాట. తర్వాత దీంట్లో కొంచెంగా లైజాల్ వేస్తున్నాను. ఇల్లు తుడిచడానికి మనం లైజాల్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో ఆ లైజాల్ అనేది కొంచెం డ్రాప్స్గా వేసాను, కంఫర్ట్ వేసాను. ఇవి రెండే చాలు, అసలు మీరు నమ్మలేరు నిజంగా చూపిస్తే అంత బాగా వర్కౌట్ అవుతుంది ఈ రెండింటి సొల్యూషన్తో మనము. చూడండి, ఇక్కడ నేను మీకు మిర్రర్ చూపిస్తున్నాను, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అనమాట. ఎంత మురికిగా ఉంది చూడండి. పిల్లలు ఇక్కడ తల దూకునేటప్పుడు తల స్నానం చేసి తల విదిలించుకుంటారు అనమాట. ఆ చిటుకులన్నీ పడి అవి డ్రై అయిపోయి చూడండి చేతులు పెడతా ఉంటాడు మా చిన్నోడైతే. ఇంకా మరకలన్నీ కూడా అద్దం పైన ఎలా ఉన్నాయి మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ బయట నుంచి లైటింగ్ వస్తుంది కాబట్టి ఇంకా పూర్తిగా కనపడడం లేదు. ఇక్కడ చూడండి అసలు ఎట్లా ఉన్నాయో డ్రాప్స్, చేతుల మరకలు అవన్నీ కూడా. సో ఇంకా ఇది క్లీన్ చేసి చూపెట్టాలనేసి నేనైతే ముందంతా క్లీన్ చేయలేదు. ఈ మనం ఈ సొల్యూషన్ తీసుకున్నాం కదా, దీన్ని మీరు స్ప్రే బాటిల్లో వేసుకుని స్ప్రే చేసుకుని అయినా వాడచ్చు, లేదంటే ఇలా కాటన్ క్లాత్తో అయినా చేయొచ్చు, లేదంటే టిష్యూతో అయినా కూడా మీరు చేయొచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ లిక్విడ్ని మొత్తం కూడా మిర్రర్ పైన అప్లై చేయాలి. మొత్తం మిర్రర్ అంతా కూడా దీనితో తడిపేయాలన్నమాట. చూడండి ఇలాగా పైనుంచి కింది వరకు మొత్తం టోటల్గా ఇలాగా క్లాత్తో తుడుస్తున్నట్టుగా ఇలాగా రఫ్ చేయాలి మొత్తం కూడా. అది మిర్రర్ అంతా చూపిస్తున్నాను చూడండి, పైనుంచి కింది వరకు మొత్తంగా తుడిచేసాను. ఫస్ట్ తుడిచడం అంటే ఈ లిక్విడ్తో అప్లై చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంకొక వైపు అదే క్లాత్కి ఒకవైపు తడిచింది కదా, అది అట్లా కాకుండా ఇంకొక వైపు పొడి క్లాత్ ఉంటుంది కదా, ఆ పొడి క్లాత్తో కొంచెం ఒక దగ్గర నేను మీకు తుడిచి చూపిస్తున్నాను చూడండి. మొత్తం తుడచకుండా మీకు డిఫరెన్స్ కనపడాలనేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఈ పార్ట్లో నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. అసలు పైనకి కిందకి చాలా డిఫరెన్స్ వచ్చింది. అంటే ఎక్కువసేపు నానబెట్టే పని కూడా ఏం లేదు, జస్ట్ ఫస్ట్ అప్లై చేశాను, తర్వాత పొడి క్లాత్తో తుడిచాను. ఇక్కడ చూడండి సైడ్లో, ఇక్కడ చూడండి ఈ మరకలు అలాగే ఉన్నాయి కదా, ఇక్కడ నీట్గా క్లీన్ అయిన దగ్గర చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఇంకా ఇలాగే పొడి క్లాత్తో మొత్తం కూడా అద్దం అంతా తుడిచేసుకోవాలి అంతే. ఇంకా మనకు వాటర్ అవసరం లేదు, ఏం లేదు, పౌడర్ ఇలాంటివి ఇంకా ఏం అవసరం లేదు. జస్ట్ పొడి క్లాత్తో తుడిచేసుకుంటే చాలు. మీకు అద్దం చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఫుల్గా డ్రైగా కూడా కనబడుతుంది చూడండి, అప్పుడే తుడిచింది అయినా కూడా.
సో ఇది అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా ఎవరైనా డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ లేదంటే బీరువాలకు ఉండే అద్దాలైనా కూడా, పెద్ద పెద్ద అద్దాలు ఉండేవాళ్ళు, లేదంటే ఆర్చ్లకి ఉంటాయి కదా అద్దాలు, సో అలాంటివి ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వర్కౌట్ అయితేనే నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోండి, వర్కౌట్ అవ్వకపోతే దీంతో వదిలేసేయండి. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది, అందుకే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇందులో చీపురు అందరూ కూడా వాడేదే, ఇవి రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి పైన ఈ స్మూత్గా ఉండే పుల్లలన్నీ ఇరిగిపోయి లోపల లావుగా ఉండే పుల్లలు బయటికి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీటి కోసం నేనైతే కొన్ని tips కూడా చెప్పాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే వీడియో మనము మామూలుగా ఏదైనా ఇల్లు తుడుచుకున్నా కూడా, అంటే చీపురుతో ఊడ్చినా సరే ఇంకా కాళ్ళకి డస్ట్ తగులుతుంది, లేదా మనం మా ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, మాప్ పెట్టుకోవాలి, రెండు పనులు ఉన్నాయి కానీ టైం లేదు అనుకున్నప్పుడు, లేదంటే మనకి డీప్ క్లీన్ అవ్వాలా, పని తొందరగా అయిపోవాలనుకున్నప్పుడు ఇలాగ ట్రై చేయండి. ఏదైనా ఒక పాతది టీ షర్ట్ ఉంటాయి కదా, పిల్లలవి వాడి పడేసినటివో చిన్నగా అయిపోయినటివో చినిగినటివో టీ షర్ట్స్ ఉంటానే ఉంటాయి కదా అందరి ఇళ్ళలో. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడ హ్యాండ్స్లో నుండి మనము చీపురు పట్టుకునే చేతులతో పట్టుకునే వైపు నుంచి ఎక్కించుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఎక్కుతుంది అనమాట. ఇలాగా ఎక్కించుకొని హ్యాండ్స్లోకి ఎక్కించుకుంటే ఎక్కువసేపు జారకుండా ఉంటుంది అనమాట టీ షర్ట్ అనేది. తర్వాత ఇలా ఎక్కించుకున్న దీనిని నీట్గా ఇలాగా చుట్టేసేయండి. ఇలా చుడితే సరిపోతుంది. ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత వీటికి మీరు ఏదైనా థ్రెడ్ కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్స్ టైట్గా ఉండాలన్నమాట. మరి లూజ్గా ఉంటే టీ షర్ట్ అనేది బయట కూడా వచ్చేస్తుంది. టైట్గా ఉండే రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే ఏదైనా గట్టిగా థ్రెడ్తో కానీ రెండు వైపులా ఆ చివర ఈ చివర రెండు చివర్ల కూడా కట్టేసుకుంటే ఇంకా మీకు అది కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా కట్టుకున్న దానిని చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా వస్తుందన్నమాట. మీరు ఇంకా టైట్గా వేసేసుకోండి. రబ్బర్ బ్యాండ్ అనేది రెండు మడతలుగా వేసేసుకోవాలి. తర్వాత దీనిపైన వాటర్ కొన్ని చిలకరించుకోవాలి, మరీ ఓ తడిపేసేయకూడదు, తడిపేస్తే మళ్ళీ అది కదలదనమాట. జస్ట్ వాటర్ని చిలకరించుకున్నట్టుగా ఇలాగ చేసి అప్పుడు మీరు తుడుచుకున్నారంటే ఇల్లు మనం నార్మల్గా ఇల్లు ఎలా ఊడుస్తామో అలా ఊడ్చేసుకుంటే సరిపోతుంది, అది నీట్గా క్లీన్ అవుతుంది మాప్ పెట్టినట్టు. నెక్స్ట్ ఇక్కడ పైన బూజు కనిపిస్తుంది చూడండి, బూజు కూడా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. తర్వాత బూజు అనే కాదు, గోడలకి ఉండే కానీ మెష్లు, మనకి కిటికీలకైతే మెష్లు పెట్టుకొని ఉంటాం కదా, మెష్లు క్లీన్ చేసుకున్న డీప్ క్లీన్ చేసుకునే రోజు కూడా ఇలాగ పెట్టేసుకున్నారంటే మీకు టోటల్ క్లీన్ అయిపోతుంది. ఆ చీపురు ఎడ్జ్లో చూడండి, మనము చేత్తో అరిచేత్తో తుడిచినట్టుగా ఎలాగ వస్తుంది చూడండి. టీవీ దగ్గర ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా మా క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సి వస్తూ ఉంటుంది కదా, చీపురుతో ఊడిస్తే డస్ట్ అయితే అస్సలు పోదు. మనం మళ్ళీ తడి బట్టతో పెట్టుకొని తుడుచుకుంటూ ఉంటాము. ఇలా షోకేజ్లకి ఇవన్నీ కానీ ఈ టీవీ దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా మనం ఇలా తుడుచుకుంటాం కదా. అలా కాకుండా ఇలా మీరు చీపురుకి వేసుకొని ఇలా చేసుకోండి. అది నేను ఇక్కడ మీకు డస్ట్ చూపిస్తాను, మురికి చూడండి, మీ ముందే లైవ్లో వేసాను, తుడిచాను కదా, ఎంత వచ్చింది చూడండి. రెగ్యులర్గా తుడిచేదైనా సరే మనకి మెయిన్ డోర్ నుంచి ఎక్కువగా డస్ట్ వస్తూ ఉంటుంది. ఇంకా కిటికీలు ఓపెన్లో ఉంటే అయితే ఇంకా చెప్పనక్కర్నే లేదు కదా.
సో ఆ సన్న దుమ్ము అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి పెద్ద పెద్దగా దుమ్మే రావాల్సిన అవసరం లేదు. ఇంట్లో చిన్న చిన్నగా గాలికి వచ్చే దుమ్ము కూడా సన్నగా ఉంటుంది, అది కాలికి ఇలా తగులుతూ ఉంటుంది కదా, అంతా ఒక రకంగా అనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి, మొత్తం డీప్ క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు ఊడ్చడం తుడచడం రెండు ఒకేసారి అయిపోతాయి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఇలాంటి బ్యూటిఫుల్ tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ విజిట్ అవ్వండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో ఏ టిప్ బాగా నచ్చింది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.